నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
ఇప్పుడు మన జీవితాన్ని అందంగా దిద్దుకోవాలి అని అంటే ఎంతో శ్రద్ధతోని, నిబద్ధత, మొత్తం ఇట్లా హార్డ్ వర్క్తోని దిద్దుకోవాల్సి ఉంటుంది. సో కొన్ని విషయాలు అంటే గతంలో మనం చేసిన కార్యాలను బట్టి మనకి ప్రైజెస్ వస్తుంటాయి అని అంటుంటారు. సో అంత డిసిప్లైన్గా మన లైఫ్ని మెయింటైన్ చేయాలి అంటే ఎట్లాంటి నిబద్ధతలు అవన్నీ పాటించాలి? అంటే ఎట్లా వస్తాయి ఆ ప్రైజెస్ అన్నీ? గతంలో ఏం చేస్తే ఆ ప్రైజెస్ వస్తాయి?
అంటే ఒకటమ్మా, ఇది కొద్దిగా ఇంట్రెస్టింగ్ క్వశ్చనే. ఎలాగంటే అదే మనం మన జనరల్గా యద్భావం తద్భవతి అంటామమ్మా. అంటే నీ ఆలోచనలు బట్టి నీ అది పనులు చేస్తుంటావు. సో మంచి పనులు చేస్తావంటే మంచి హ్యాబిట్స్ వస్తాయి, అలవాట్లు వస్తాయి. మంచి అలవాట్లు ఉంటే మంచి నడవడిక ఉంటుంది, మంచి నడవడిక ఉంటే మంచి ఎండ్ ఉంటుంది. కాబట్టి మీ నీ జీవితానికి నువ్వే creator, you are creator own destiny అంటాం అన్న స్వా స్వామి వివేకానంద చెబుతుంటాడు. కానీ మనం ఏం చేస్తాము, మనకు ఒక రూలు, పక్కోడు ఒక రూలు, మనం ఒక రకం చేస్తాం, ఇంకోటి ఇంకో రకం చేస్తాం.
అవునవును.
చేసే పనిలో నిబద్ధత పెట్టుకోడు. అప్పుడు ఆటోమేటిక్ క్వాలిటీ రాదు. క్వాలిటీ రాకపోతే ఆటోమేటిక్గా నీకు తర్వాత బాధపడితే మళ్ళీ మార్చలేం కదా. సో దీనికి ఒక చిన్న స్టోరీ చెప్పి దాని తర్వాత మళ్ళీ కంక్లూజన్ చెప్తాం మీకు.
ఓకే.
ఒక ఊళ్ళో ఒక పెద్ద Builder ఉంటాడు. ఆయన కింద ఒక మేస్త్రి ముప్పై ఏళ్ళ బట్టి పనిచేస్తుంటాడు. సో ఆయన అంటే మేస్త్రి వచ్చి, సార్ నేను ఇంకా ఇప్పుడు ఎక్కువ చేయలేకపోతున్నాను సార్, నేను రిటైర్ అయిపోతున్నాను, నా ఫ్యామిలీతో కాస్త స్పెండ్ చేయాలనుకుంటున్నాను, కానీ మీరు నా సెలవు ఇప్పించండి సార్ అంటాడు. సో యజమాని అంటాడు, అయ్యా వెళ్ళే ముందు ఒక చిన్న లాస్ట్ ఒక ఇల్లు కట్టిపోయా అని అంటాడు. అప్పటికి వాడేమనుకుంటా అంటే ఏదో కడతాడు, అంత ఇంట్రెస్ట్ చూపించడు. నాసిరక మెటీరియల్, నాసిరక కన్స్ట్రక్షన్ అంతా టటా కట్టేసేసి వెళ్ళిపోతుంటాడు. అప్పుడు యజమాని అంటాడు, అయ్యా నువ్వు చేసిన మంచి సేవలకి ఇన్నాళ్ళు ఎంతో కష్టపడ్డావు, ఎంతో మంచి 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 ఇల్లు కట్టావు, ఈ ఇల్లు నీకు గిఫ్ట్ ఇస్తున్నానయ్యా అంటాడు. సార్ బిత్తరపోతాడు. అప్పుడేం మాట్లాడి, ఎందుకు వాడు సరిగ్గా నిర్మించలే, సో కంప్లైంట్ చేయలేడు. అయ్యో ఇది నా కనుక నాకే ఇల్లు అని తెలిసినట్టయితే నీకు బ్రహ్మాండం కట్టుకునేవాడిని, మంచి హై క్వాలిటీ చేసుకునేవాడిని అని ఫీల్ అవుతాడు. అంటే దీని సారాంశం ఏంటంటమ్మా, మన జీవితం మనమే నిర్మాతలం. అదే కానీ మొదటి నుంచి కూడా మంచిగా డి Discipline సిస్టమేటిక్గా మంచి హార్డ్ వర్క్ Attitude మంచి ఇప్పుడు మంచి కట్టుకున్నాడు అది ఆ ఇల్లు కూడా వాడికి సొంత మంచి టాప్ టాప్ హౌస్ వచ్చేది. అంటే మన జీవితంలో మొదటి నుంచి కూడా మంచి ఆలోచనలు, అంటే మేము థాట్స్ అంటామమ్మా, థాట్స్ నుంచి యాక్షన్స్ వస్తాయి. ఏ పని చేస్తే థాట్స్ నుంచి ఆలోచన నుంచే కదా. సో అందుకు విషయ thoughts are the foundations of life అంటాం.
అంతే. యా.
మన జీవిత ఫౌండేషన్ మంచి థాట్స్. మంచి థాట్స్ ఎప్పుడు వస్తాయి? సత్సాంగత్యం, సత్పఠనం, సత్కథనం. కాబట్టి మంచి కంపెనీ పెట్టుకోండి, మంచి పుస్తకాలు, మంచి లక్ష్యం. ఆయన మేస్త్రి మంచివాడే, కానీ వాడు ఏం చేసుకున్నాడు లాస్ట్లో బద్ధకంతో నాది కాదులే అనుకొని చేసుకోడు. కాబట్టి మన జీవితం కూడా మనం నిన్ను నీవు నువ్వు మలుచుకోవాలి. పక్కోడు ఎవడు మలవడు. నీ జీవితం మలుచుకోవాలంటే నువ్వు చేసే పనిలో సిన్సియారిటీ పెట్టుకొని చేసుకుంటే, అంటే ఇప్పుడు కనుక మంచి డెసిషన్స్, మంచి యాక్షన్స్, మంచి హ్యాబిట్స్ ఉంటే నీ జీవితం ఫ్యూచర్ కూడా మంచి ఉంటుంది. చాలామంది మనం ఏం చేస్తాం, పొరపాటు చేస్తాం ఏంటంటే ఎప్పుడు Fate బ్లేమ్ చేసుకుంటూ ఉంటాం. But you have a choice today. మంచిది ఆలోచించు, మంచి పనులు చేయండి, వాళ్ళ సిన్సియర్గా ఉండండి. దాన్ని Attitude అండ్ Discipline అంటే ఈ రెండు చాలా crucial. Hard work and knowledge are the base. వాడు ఏంది Attitude నెగ్లిజెంట్ మేస్త్రి, నాది కాదు కదా అని చెప్పి సౌసో కట్టేశాడు. కానీ దాని తర్వాత ఏమైంది వాడికి, అయ్యో ఇది నాది ఇచ్చాడు, బాధపడ్డాడు. దాన్ని మళ్ళీ మళ్ళీ పడేసి కట్టలేడు కదా. సో మన జీవితం కూడా తప్పులు చేస్తుంటాం అనుకోమ్మ, తెలుసుకొని మళ్ళీ తప్పులు రిపీట్ చేయకూడదు.
అవును.
ఎందువల్ల రిపర్కషన్ మనమే ఫేస్ కావాలి.
హ్మ్. అంతే.
ఒకడు తాగుబోతున్నాడు, తాగుతాడు, లివర్ వీక్ అయింది అని తాగుతున్నాడు, అర్థమైంది, వాడి జీవితం వాడే నాశనం చేసుకుంటున్నాడు. కాబట్టి మీ యొక్క యాక్షన్స్ బట్టి మీకు హ్యాబిట్స్ ఉంటే హ్యాబిట్స్ నుంచి మీకు క్యారెక్టర్ ఉంటుంది. అందుకనే నాకు రోల్ మోడల్ అబ్దుల్ కలాం గారు, ఆయన చెబుతూ ఉండు, think always think better, you live better. మంచిగా ఆలోచిస్తే మంచి జీవితం ఉంటుంది. పని చేయడం అంత పెట్టుకోండి. ఆ మేస్త్రి తర్వాత ఎట్లా పాడు చేసుకున్నాడో అవకాశాన్ని, మనం కూడా జీవితాన్ని వచ్చిన అవకాశం ఉపయోగించుకోకుండా లేని షార్ట్కట్లు ఆలోచించుకొని నెగిటివ్ థాట్స్తో మనం నాశనం చేసుకున్నాం. కాబట్టి అంతా ఒకటే మెసేజ్ అవుతున్నామ్మా, ఏ పని చేసినా సిన్సియర్గా చేయండి, మంచి Attitude పెట్టుకోండి, సిస్టమేటిక్ Discipline ఉండండి, చేసే పనుల్లో ఎక్కడున్నా నలుగురు మంచి ఆలోచించండి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
మనం ఉండాలి.
అప్పుడు మీకు జీవితం ఆనందంగా ఉంటుంది.
Okay.
మీకు అన్ని రకాలుగా God help those who help themselves. భగవంతుడు ఎవడైతే సిన్సియర్గా పనిచేసి తప్పులు చేసిన తప్పు మళ్ళీ చేయకుండా చేసుకుంటాడో వాడికి మంచి లైఫ్ ఉంటుంది, ఫ్యూచర్ కూడా చాలా బాగుంటుంది. So please make right choices. మంచి ఫ్రీ will పెట్టుకోండి, మీరు చేసుకుని జీవితం పైకి రావాలని ఆనందంగా ఉన్న సెలవు తీసుకున్నాను. Thank you,
Thank you so much sir. మంచి ఉదాహరణతోని మంచిగా ఎక్స్‌ప్లెయిన్ చేసినారు. ఆహ్, డెఫినైట్‌లీ ఈ సలహా అందరికీ ఉపయోగపడుతుంది అని నేను అనుకుంటున్నాను. ధన్యవాదాలు సార్.
Thank you అమ్మా.